మాట ప్రకారంగా వచ్చే 6 నెలల్లో 2 లక్షల ఉద్యోగాల నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ నెంబర్ 5, ఆ రోజు 25,000 ఉపాధ్యాయ ఖాళీలు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా 25,000 ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సి నిర్వహించాలని, ఇప్పటికే మీరు ఇచ్చిన 11,000 ఉద్యోగాలను 25,000కు పెంచి మరి డిఎస్సి నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ 5 డిమాండ్లు రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకుల పక్షాన మేము చేస్తూ ఉన్నాం. ఆ పిల్లలు చాలా బాధపడ్డారు. Public service commission chairman Mahender Reddy గారి దగ్గరికి వెళ్తే ఇది మా చేతుల్లో లేదు, ప్రభుత్వాన్ని అడగమని చెప్తున్నారట. ఇవాళ 2 months gap విషయంలో కానీ, పోస్టులు పెంచే విషయంలో కానీ పిల్లలు వెళ్ళి చైర్మన్ గారిని అడిగితే ఇది మా చేతుల్లో లేదు, ప్రభుత్వాన్ని అడగమంటున్నారట. ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళి కాళ్ళ వేళ్ళ పట్టినా వాళ్ళు స్పందించడం లేదని బాధపడుతున్నారు. ప్రొఫెసర్ కోదండరామ్ గారి ఇంటికి కూడా వెళ్ళాం. సార్, మీరు ఆ రోజు మీరు మాట ఇచ్చారు, గ్రూప్ 2 గ్రూప్ 3 ఉద్యోగాలు 2,000 3,000కు పెంచుతామని మీరే కదా ఆ రోజు మా దగ్గరికి వచ్చి చెప్పారు. మీరే కదా ఆ రోజు revanth reddy గారి ఇంటికో భట్టి విక్రమార్క గారి ఇంటికి మమ్మల్ని పంపారు. మళ్ళీ ఇవాళ మీరే బాధ్యత తీసుకొని మాకు ఆ ఉద్యోగాలు ఇప్పించాలని కోదండరామ్ గారి దగ్గరికి వెళ్తే మాకు స్పందన దొరకడం లేదని ఆ పిల్లలు వాపోతూ ఉన్నారు. అందువల్ల నేను కోదండరామ్ సార్ని కూడా కోరుతా ఉన్నా, ఆ రోజు మీరు నిరుద్యోగ యువతి యువకులకు ఎన్నో ఆశలు కల్పించారు. మరి మీ మీద నమ్మకం కొద్దీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లు వేయించారు, ప్రచారం చేయించారు. మరి ఈరోజు ఆ బాధ్యత తీసుకోండి. ఆ రోజు నిరుద్యోగ యువతి యువకులకు మీరు ఇచ్చిన బాధ్యత ఈరోజు తీసుకోవాలని కోదండరామ్ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే మీ మీద ఉన్న గౌరవం కాపాడుకోండి. ఇలా గ్రూప్ 2 ఉద్యోగాలు 2,000 యాడ్ చేయండి, గ్రూప్ 3లో 3,000 యాడ్ చేయండి. అదేవిధంగా 1:100లో గ్రూప్ 1 ఉద్యోగాలకు అవకాశం ఇవ్వండి. మీరు చెప్పారని పిల్లలు చెప్తున్నారు, అది స్టాట్యుటరీ బాడీ, అవకాశం లేదని మీరు చెప్తున్నారట. మరి ఆ రోజు మీకు తెలియదు అది స్టాట్యుటరీ బాడీ అని? ఆ రోజు మీరు 1:100 అవకాశం ఇస్తామని మీరే కదా ఈ పిల్లల్ని రెచ్చగొట్టారు. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తేనేమో ప్రభుత్వాన్ని అడగమంటారు, ప్రభుత్వం దగ్గరికి వెళ్తేనేమో అది స్టాట్యుటరీ బాడీ అని ఒకరి మీద ఒకరు చెప్పి పిల్లలకి ఇలా అన్యాయం చేస్తూ ఉన్నారు. దీని మీద తక్షణమే స్పందించాలని, ఈ 5 డిమాండ్లను మీరు వెంటనే ఆమోదించి ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకులకు మేలు చేయాలని, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ మీరు